ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి ఉందని చెప్పా కదా, ఇది సెకండ్ రెమెడీ అండి. చక్కగా చేసుకోండి. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అవ్వగానే టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఇలాగా టీలోకి మీరు మంచిగా ఇలాచీలు, దాల్చిన చెక్క, అలాగే మిరియాలు, తర్వాత అల్లం, తర్వాత తులసి ఆకులండి, ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకొని మీరు టీ తాగండి చక్కగా. ఏ మక్కలు ఇదే రెమెడీ అండి. ఎందుకంటే ఇలాచీలు లక్ష్మికి మంచి స్థానం, మిరియాలు కూడా అంతే, అవునా? తులసి అంటే అందరికీ తెలుసు. ఇంక ఇవన్నీ ఉంటే ఎంత మనకు ఆకర్షణ జరుగుతుంది చెప్పండి. అందుకే చెప్తున్నా, టీ అలవాటు లేని వాళ్ళు హాట్ వాటర్లో తాగండి. దీనివల్ల శత్రునాశనం జరుగుతుంది, మన ఫేస్లో గ్లో వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది, తేజస్ వస్తుంది, ఇంకా ధనాకర్షణ ప్రజాకర్షణ జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ చేయండి. ఒక రోజుతోనే అవుతుందని కాదు, ఫుల్ మూన్ డే ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. అందరూ సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.